Hello friends, welcome back to our nature queen channel. ఇవాళ మన వీడియో అందరికీ యూజ్ అవ్వకపోవచ్చు, కానీ ముఖ్యంగా అరకు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి మాత్రం పక్కా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అరకు వెళ్ళాలి అనుకుంటే ఎక్కడ స్టే చేయాలి, అక్కడ మొత్తం ప్లేసెస్ చూడాలంటే ట్రావెల్ ఎక్స్పెన్సెస్ ఎలా, ఎంత అవుతుంది, ఎలా వెళ్ళాలి, ఇవన్నీ డౌట్స్ ఉంటాయి కదా. అవన్నీ అయితే మనం ఈ వీడియోలో చూసేద్దాము. ఎలాంటి సుత్తి చెప్పను, అంటే హిస్టరీ, ఆ హిస్టరీ ఏంటి ఇది అదంతా సుత్తి అసలు అవసరం లేదు ఈ వీడియోలో. కానీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను ఈ వీడియోలో. ఆల్రెడీ నేను చెప్పాను కదా, రైల్వే స్టేషన్ నుంచి రూమ్ వరకు వెళ్ళడానికి క్యాబ్ తీసుకున్నాము. అది 60-80 రూపీస్ అలా తీసుకున్నారు అంతే. వాళ్ళ మెయిన్ టార్గెట్ మనము రూమ్ వరకు వెళ్ళడం కాదు, వాళ్ళ ప్యాకేజ్ తీసుకోవడం కాబట్టి అంత తక్కువకి వస్తారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ జస్ట్ ఫ్రెష్ అయ్యి కొంచెం సేపు రెస్ట్ తీసుకొని చూద్దాంలే ఈవినింగ్ అనుకొని అలా ఈవినింగ్ వరకు చూసి ఒక కాఫీ అన్న తాగిద్దాము బయటికి వెళ్ళి అనేసి బయటకు వచ్చానమాట. రూమ్ నుంచి బయటకు వస్తే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి అరకు ట్రైబల్ మ్యూజియం అయితే కనిపిస్తుంది. అలాగే బస్ స్టాండ్కి దగ్గరలో తీసుకోండి ఎవరైనా రూమ్ తీసుకుంటే, ఎందుకంటే అన్నీ కూడా కొంచెం దగ్గర దగ్గరలోనే ఉంటాయి. అన్నీ 2 కిలోమీటర్స్ లోపే ఉంటాయి, అంత దూరం కూడా ఉండవు. అదే చెప్పాను కదా, జస్ట్ కాఫీ తాగుదామని బయటకు వస్తే ట్రైబల్ మ్యూజియం కనిపించింది. అదేంటి నాకు ఒక నిమిషం నమ్మలేదు, అంటే ఇదేనా వీళ్ళు చెప్పింది, ఈ 2500 ఏమో చెప్పారు కదా ప్యాకేజీలో. అందులో మ్యూజియము, కాఫీ మ్యూజియము, ఇంకా చాక్లెట్ మ్యూజియము ఇవే ఉన్నాయన్నమాట. ఒక 4-5 ఉన్నాయి. అవన్నీ కూడా 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉన్నాయి. అమ్మ వీటికైనా వాళ్ళు అంత ప్రైస్ చెప్పారు అని అనిపించింది. తర్వాత దగ్గరలో ఏమున్నాయని చెప్పేసి గూగుల్ చేస్తే మాత్రం ఒక 3-4 అయితే దగ్గరలోనే ఉన్నాయి. అంటే మనం వాకబుల్ నడుచుకొని వెళ్ళే అంత దగ్గరలో ఉన్నాయన్నమాట. సో అందుకని మనం అనవసరమైన చోట అంత ప్రైస్ పెట్టాల్సిన అవసరం లేదు కదా. సో బస్ స్టాండ్కి లెఫ్ట్ సైడ్ వెళ్తేనేమో మనకి కాఫీ మ్యూజియం ఉంటుంది. అందులో ఒక 600 రకాల చాక్లెట్స్ అయితే ఉంటాయి. కంపల్సరీ వెళ్ళిన వాళ్ళు అయితే చాక్లెట్స్ తీసుకోకుండా రారు. అలాగే 60 రకాల కాఫీ పౌడర్స్ అయితే ఉంటాయి. కాఫీ పౌడర్ కూడా తీసుకోకుండా రారన్నమాట. సో అంత బాగుంటుంది. అక్కడ ఎలా చేస్తారు, అసలు కాఫీ గింజల నుంచి పౌడర్ వరకు ఎలా అవుతుంది అన్న బేసిక్ ఇన్ఫర్మేషన్ మొత్తం అక్కడ ఉంటుంది. వీటిని మాత్రం మిస్ అవ్వద్దు. అయినా అరకు వెళ్ళేది అన్ని ప్లేసెస్ కవర్ చేయడానికి, చూడడానికే కదా, సో మిస్ అవ్వర్లేండి. అయితే మనం కొద్దిగా చూసుకొని, అంటే ఏ ప్లేసెస్ కొంచెం దగ్గరలో ఉన్నాయి ముందే చూసుకొని వెళ్తే మాత్రం మనకు కొంచెం ఎక్స్పెన్స్ ఎక్కడ పెట్టాలి ఖర్చు, ఎక్కడ పెట్టకూడదు అనేది మాత్రం అర్థమవుతుంది. ఇదైతే ట్రైబల్ మ్యూజియం అనమాట. ఇందులో మొత్తం ఈ ఆదివాసులు అంటే వీళ్ళు మొత్తం ఇక్కడ చుట్టుపక్కల ఉండేవాళ్ళు, అంతకు ముందు ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళు ఎలా జీవించేవాళ్ళు, వాళ్ళ పెళ్ళిళ్ళు, వాళ్ళు బతకడానికి ఇప్పుడు బతకడానికి ఎలా ఏం పనులు చేసేవాళ్ళు అనేది మొత్తం కూడా ఇక్కడ న్యాచురల్గా మనకి రియల్గా చూసినట్టే ఉంటుంది అనమాట. వాళ్ళ బొమ్మలు అవన్నీ కూడా ఇట్లా మిర్రర్లో పెట్టి ఏదో పెట్టేసి పెడతారనమాట. చాలా బాగుంటుంది. కానీ మ్యూజియం మాత్రం అంటే మనకి తెలియదు కదా అప్పుడు కల్చరు కొంచెం తెలుసుకున్నట్లు ఉంటుంది అనమాట. అయినా ఇప్పటికి కూడా ఏం పెద్ద చేంజ్ ఏం రాలేదు, కొద్దిగానే. ఇక్కడ ట్రైబల్స్ మొత్తము మనము వెళ్తాం కదా, ఈ టూరిస్ట్ ప్లేస్ కదా ఇది మొత్తం కూడా, వీటి మీద వచ్చే అమౌంట్తోనే వాళ్ళు ఇప్పటికి కూడా బతుకుతున్నారంట. అది అయితే మనం అక్కడికి వెళ్ళినాక తెలుసుకుంది. కానీ ట్రావెల్ ఎక్స్పెన్సెస్ మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. సరే అవి కొంచెం లాంగ్ ఉన్నా మనం అక్కడ పెట్టొచ్చు, కానీ అవన్నీ కూడా లాంగ్ ఏం లేవు, అన్నీ దగ్గర దగ్గరలోనే. సో ముందుకు అందుకని చెప్పేసి కాఫీ కోసం వెళ్ళేసి ఇలా ట్రైబల్ మ్యూజియము, ఇంకా చాక్లెట్ మ్యూజియం, ఇలా కొన్ని ప్లేసెస్ దగ్గర ఉన్నాయి మొత్తం అయితే కవర్ చేసేసాను అనమాట. కవర్ చేసేసి మార్నింగ్ ఉంటుంది కదా, మనం వెళ్ళిన రోజు అయితే కొంచెం టైర్డ్ అయిపోతాం, ఎక్కువ లాంగ్ వెళ్ళలేము కదా. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కొంచెం సన్ రైజ్ చూడడానికి వాటర్ ఫాల్స్ ఇలా ఉంటాయి కదా, ఇలా మనం ఎన్ని ప్లేసెస్ అయితే వెళ్ళాలనుకుంటున్నామో కొంచెం లాంగ్ ఉన్నవి వాటి వరకు మనం ఆ క్యాబ్ మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే అక్కడ మనకి ఏమి ముందే బుక్ చేసుకోవాలి అలా ఏం లేదు. సన్ రైజ్ చూడడానికి మాత్రం ముందు రోజు ఈవినింగే బుక్ చేసుకోవాలి, మనం మాట్లాడుకోవాలి అక్కడ సన్ రైజ్ చూడడానికి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ 5కి అలా వెళ్ళాలి కాబట్టి అప్పుడు పెద్దగా వెహికల్స్ ఏం దొరకకపోవచ్చు. ముందు రోజు మాట్లాడుకుంటే మనకి నెంబర్ ఇస్తారు కదా, మార్నింగ్ వచ్చేస్తారనమాట సన్ రైజ్ టైంకి మనం వెళ్ళేటట్టుగా. సో అది అంటే కొన్ని ప్లేసెస్లో మనం అనవసరమైన ఖర్చు అనుకున్న చోట అయితే అవసరం లేదు, కొంచెం ఈజీగానే వెళ్ళొచ్చు. అంటే ముందుగానే తెలుసుకుంటే ఇలా ఈజీగా వెళ్ళడానికి ఉంటుంది, లేదంటే మాత్రం అవసరం లేని కాడ ఎక్కువ అమౌంట్ అయితే ఖర్చు అవుతుంది. సో అదన్నమాట ఈ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపించితే మాత్రం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ అప్పుడప్పుడు కల్చరల్ ప్రోగ్రామ్స్ అయితే జరుగుతాయంట. అంటే ఇది ఆల్రెడీ వాళ్ళదే కదా అరకు ట్రైబల్ మ్యూజియం కాబట్టి కొన్ని ప్రోగ్రామ్స్ అయితే జరుగుతాయి. అక్కడ సిట్టింగ్ సెక్షన్ అంతా ఉంటుంది. మ్యూజియం కూడా చాలా బాగుంది. ఇక్కడ మొత్తం కూడా వాళ్ళు హ్యాండ్ మేడ్ ఇలా చేసిన వస్తువుల్ని అమ్ముతూ ఉంటారు అనమాట. చెక్కతో ఎక్కువగా చేసినవి కొన్ని బొమ్మలు, హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా ఇక్కడ అమ్ముతారు. ఇష్టమైన వాళ్ళు తీసుకోవచ్చు. అంటే మనకు కొన్ని చోట్ల ఖర్చు తగ్గించుకుంటే కొన్ని చోట్ల ఖర్చు పెట్టుకోవడానికి ఉంటుందన్నమాట. సో అది అంతే. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. అంతే. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.